మీ పేరేంటి? అలానే ఈ పెరుగుతున్న ఈ బంగారం వెండి ధరలపై మీ అభిప్రాయం ఏంటి? అవి తగ్గుతాయంటారా భవిష్యత్తులో?
ఎంత తగ్గుతుంది అని తగ్గినా కూడా 1.80 పోయి ఒక 10,000 తగ్గుతుంది, ఒక 20,000 తగ్గుతుంది. అది పెద్ద తగ్గినట్టేం కాదు కదా.
వెండి తగ్గుతుందేమో కానీ బంగారం తగ్గదు.
నా పెళ్ళప్పుడు 5,000 ఉండింది. మా అమ్మోళ్ళు మాకు 10 సవర్లు పెట్టారు. ఇప్పుడు మా పిల్లకి మేము ఒక తులం కూడా పెట్టలేము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి అది.
సో పక్కన చాలామంది కొనుక్కుంటున్నారు, కానీ ఖరీదైన వాళ్ళు ఎవరైతే డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రం కొనుక్కుంటున్నారు. కానీ పేదవాళ్ళు సామాన్యులు మాత్రం ఏ శుభకార్యం వచ్చినా కానీ ఇంకా ఇది బంగారం అనేది వాళ్ళకి అందనాశగానే మిగిలిపోతుంది కదా.
నాన్న
ఇంకంతే, ఇంక కొనలేము. ఏ ఒకటి రోల్డ్ గోల్డ్ వేసుకొని వెళ్ళాల్సిందే. ఇంకా బంగారం కొనేదాన్ని మాలా మధ్యతరగతి వాళ్ళు మర్చిపోవాల్సిందే. ఇంకా పిల్లల ఫీజులు కడతారా, ఈ గోల్డ్ కొనుక్కుంటారా, ఏం కొంటారు, ఇంకేం చేయలేము. వచ్చేదే అంతంత మాత్రం డబ్బులు. ఇంకా వాటితోటి ఇంకా ఇంట్లో గడుపుకోవాలా, ఫీజులే కట్టుకోవాలా, ఇంట్లో మెయింటెనెన్స్ చూసుకోవాలా. ఇంకా గోల్డ్ సంగతి వెండి సంగతి మర్చిపోవాల్సిందే ఇంకా ఫ్యూచర్లో మేము.
ఓకే. మామూలుగా ఇంట్లో చిన్న వెండి గ్లాసులు కానీ వెండి కంచాలు కానీ పెట్టుకోవడం ప్రతి ఒక్క మధ్యతరగతి మహిళ కోరిక. అలానే ఎవరైతే ఉన్నారో ఎవరైనా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు వెండి కంచంలో భోజనం పెడదాం అనుకుంటూ ఉంటారు చాలామంది.
అవును, ఆ కోరికలు తీరేది లేదన్నా,
సో ఇంకా భవిష్యత్తులో ఇంకా ఆ రోజులు రావంటారు.
చిన్న పిల్లలకి అన్నప్రాసన చేయడానికైనా ఎండు గిన్నె కొనడానికి అవ్వదు.
చాలా కష్టంగా ఉంది ఇప్పుడు, చాలా కష్టంగా ఉంది. ఈ పరిస్థితులు ఎలా ఉంటే ఎలా చేస్తాం మేము, కొనుక్కోగలము?
ఓకే. ఏం చేస్తే తగ్గుతాయంటారు? అంటే కొనడం మానేస్తే ఏమన్నా చాలా వరకు కొన్నిసార్లు ఏంటంటే ఎవరన్నా ఏమన్నా మూకుమ్మడిగా కొనడం మానేస్తే ఆ ధరలు నియంత్రణలోకి వస్తాయి. సో అలా ఏమన్నా చేస్తే తగ్గుతుందంటారా, లేకపోతే భవిష్యత్తులో ఏమైనా కనిపిస్తుందా?
అలాగే తగ్గాలి. ఉన్న వాళ్ళైతే తగ్గ అవసరం కొద్దీ కొనేసుకుంటున్నారు కదా.
ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏంటి మనం ఈ బంగారం కానీ వెండికి కానీ ఆల్టర్నేట్ ఆప్షన్స్ మీ ఏమన్నా
కొనకుండా ఉండడమే మార్గం.
10 మంది అనుకుంటారండి కొనొద్దని.
10 మంది అనుకుంటారు,
ఇప్పుడు 140 కోట్ల మంది జనాభా ఉన్నారు వరల్డ్ మొత్తం మీద. అందరి దగ్గరికి వెళ్ళి మీ ఇలా మైక్ పట్టుకొని ప్రతి ఒక్కరిని ఇలా అడగలేం కదా.
అవును.
అది అని గవర్నమెంట్ చేయాలా, కొంచెం మనకి బెనిఫిట్స్ అవి చూసి.
ఇష్టమైన అవసరమైన వాళ్ళు కొనే
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు కానీ మధ్యతరగతి వాళ్ళు ఇంకా కింద వాళ్ళు అయిపోతున్నారు, పేదోళ్ళు ఇంకా పేదోళ్ళు అవుతున్నారు, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అవుతున్నారు.
అలానే ఉండిపోతున్నారు. అది
కానీ ఉన్నోళ్ళకి బెనిఫిటే కానీ మనలాంటి వాళ్ళకి ఏం బెనిఫిట్ లేదు. ఏదో ఒకటి చేస్తే పెరుగుద్ది, వాళ్ళే కొంటారు. 4 గ్రాములు 10 గ్రాములు కొనే దగ్గర 2 గ్రాములు కొనుక్కుంటారు అన్న ఇది అంతేగాని దానికి మించి ఏది ఉండదు. ఇప్పుడు ఇంకేం లేదు. ఇంక చేసేది ఎంత పెరిగినా కానీ 2 అవుతుంది, 2 లక్షలు అయింది.
వెండి అయితే తగ్గుతుందేమో కానీ బంగారం తగ్గదు.
ఒక 20-30 వేలు తగ్గితే అది పెద్ద తగ్గుదలేం కాదు కదా. ఇది పెద్ద వ్యాపారం అయిపోయింది. ఓ పెంచేస్తారు, పెంచినాకు 30,000 తగ్గిందంటారు. నీకు ఫస్ట్ ఎంత 50,000 ఉండి గోల్డ్ ఇప్పుడు 1.80 అయింది. 20,000 తగ్గితే ఏం బెనిఫిట్ ఉంది? ఏం లేదు కదా.
మరి ఏం చేస్తే తగ్గుతున్నారు? మీ ఒపీనియన్ ఏంటి? ఏం చేయాలంటారు?
గవర్నమెంటే చేయాలి ఏది చేయాలన్నా, GST ఏదైనా సరే ఇప్పుడు అన్నిటికీ చేస్తుంది కదా.
GST తగ్గించినా సరే ఏం అవ్వట్లేదు.
అలాగే దీనికి కూడా ఏదో స్ట్రిక్ట్ తీయాలి. కానీ ఇప్పుడు డాలర్ మీద రూపాయి పడిపోయింది, ఇప్పుడు 92 ఉంది డాలరు, రూపాయి వాల్యూ పడిపోయింది అంతే. ఇంక రూపాయి వాల్యూ పడిపోయినా కానీ మనకే లాసు. మనం ఏందో నేనేదో ఒకటి వచ్చింది కదా డీల్, ఏదో మదర్ ఆఫ్ డీల్ అని, దానివల్ల ఉన్నోళ్ళు ఎక్కువైపోతున్నారు కానీ లేనోడికి బెనిఫిట్ అయి ఉంది.
అవును అవును.
మన ఈ మన ఇండియాలో లోకల్ ప్రొడక్ట్స్ గ్రో అయితే మనకు బెనిఫిట్, కానీ ఫారిన్ నుంచి ఎక్స్పోర్టింగ్ ఎక్కువైపోతుంది, మనది అది ఎక్కువైపోతుంది.
అదే ఆపాలంటున్నారు అందరూ.
అది కొంచెం డౌన్ అయితే మనకు బెనిఫిట్, కానీ మనం తెచ్చుకునే ఎక్కువైపోతున్నాయి.
ఫారిన్ నుంచి వచ్చినవి అసలు కొనకూడదు.
మన లోకల్గా ఉండేవి ఎక్కువ మార్జిన్ అయితే మనకు బెనిఫిట్. అది
మీరు నిజంగానే డబ్బున్న వాళ్ళకి ఇది పెద్ద సమస్య కాదు. వాళ్ళు అది లక్షల్లో ఉన్నా కానీ 10 లక్షలైనా కానీ కొనేస్తారు కదా, 10 లక్షలైనా కొనేస్తారు. కానీ 10 లక్షలు అనేది ఒక మధ్యతరగతి వ్యక్తికి చాలా పెద్ద అమౌంట్, అతని లైఫ్ టైం సేవింగ్ అది. సో అంత మొత్తం ఒక బంగారంపై ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఇప్పుడు మాలాంటి వాళ్ళు చేయలేము, ఉన్నోళ్ళే చేస్తారు. మాలాంటి ఏంటంటే పిల్లల కోసం సేవింగ్స్ లాగా ఏదైనా ఫీజులు కట్టుకోవడానికి ఏదైనా బ్యాంకులో పెట్టుకోవచ్చు అన్న దాని మీదే ఇప్పుడు నేనైతే అదే ప్రాసెస్ మీద కొంటాను, గ్రాము కానీ 2 గ్రాములు కానీ. ఇంకా అది కూడా చేయలేము. ఏది ఇంక ఇప్పుడు 1,80,000 పెట్టి కొనే బదులు అవే డబ్బులు నెల నెల 5,000 బ్యాంకులో వేసుకుంటే పిల్లలకి ఫీజులు కట్టుకోవచ్చు. అలా అనుకోని ఇంకా సైలెంట్గా ఉండటమే. గవర్నమెంటే చేయాలి, ఏది చేయాలన్నా. రూపాయి వాల్యూ పెరగాల మెయిన్, అది పెరిగితేనే ఏదైనా అవుతుంది.
ఇక ఈ అక్షయ తృతీయ లాంటి పండుగలు బ్యాన్ చేస్తే బెటర్ అంటారు.
అక్షయ తృతీయ లేదు, ఇంకే తృతీయ లేదు, ఏం లేదు.
వాళ్ళు చేయడం కాదు, కొనే వాళ్ళే బ్యాన్ చేయాలి ఇంక అంతే.
ఇంకా కొనేవాళ్ళు బ్యాన్ చేసామంటే ప్రతి దగ్గరికి వెళ్ళి మనం మైక్ పట్టుకొని ప్రతి ఊరు వెళ్ళి ప్రతి గల్లీ వెళ్ళి చేయలేం కదా.
కొనే వాళ్ళే బ్యాన్ చేస్తే ఆగిపోతుంది అంతే.
అది అవేర్నెస్ రావాలి, గవర్నమెంట్ చేయాలి ఏదైనా. రూపాయి వాల్యూ పెరగాలి, మెయిన్ టార్గెట్ అదే ఉంటుంది. ఏదైనా వాల్యూ రూపాయి వాల్యూ మీదే ఉంటుంది.
ఈ స్కీమ్ కట్టింది మళ్ళీ పెరుగుతుంది.
ఇది డౌన్ అయ్యే కొంది ఆటోమేటిక్గా అన్నీ పెరిగిపోతాయి.
Yes ma'am.
మనము
So fine, చెప్పండి మేడం.
ఈ స్కీమ్ కట్టాక పెరిగింది.
ఎక్కువ మనము ఎక్స్పోర్ట్ చేసే మనము వేరే వాళ్ళకి తీసుకెళ్ళే ఉండే ఎక్కువ ఉండాలా. మనం ఎక్స్పోర్ట్ చేసుకుని తగ్గితేనే మెయిన్ ఇది. మనం కొనకుండా మానేసి మనం కొనము, 10 మంది కొనము. అలా ప్రతి కొనేవాళ్ళు కొంటున్నారు కదా. నిన్న చూశాను టీవీలో నేను కూడా, ఇంకా పెరిగిపోద్దేమోననేసి అందరూ అప్పులు చేసి వెళ్ళి లైన్లో నిల్చోబడి కొంటున్నారు. మరి ఇంకా అలాగే అవి మధ్యతరగతి మెంటాలిటీ అది. ఇంకా
ఇది ముందు చూపు అంటారా, వేలం వేరంటారా?
నాకు తెలిసి ఇప్పుడంటే ఏదో ఒక బెలూన్ లాగా పెరిగింది, ఏదో ఒక మాయలో పెట్టేస్తున్నారు గవర్నమెంట్ కానీ ఏదో వాళ్ళైనా కానీ ఏదో పెరిగిపోతుంది అన్న భ్రమలోకి తెచ్చేసారు ఆల్రెడీ లేడీస్ మైండ్ సెట్ని.
వేలం వేరే.
ఇంకా మేమేందంటే పెరుగుతుందనే ఉన్నాం కానీ తగ్గుతుంది, ఇది ఒక బెలూన్ కానీ అప్పటికప్పుడు టెంపరీగా వచ్చింది, ఇది క్యాష్ చేసుకోవడానికే వీళ్ళందరూ అనేసి అనుకుంటున్నాము అనే ఆలోచనకి వెళ్ళట్లేదు. పెరుగుద్ది కొనేద్దాం అన్న థాట్లోనే ఉన్నాం మేము.
ఓకే.
ఇది సడన్గా పెరిగింది తగ్గుతుందేమో ఫ్యూచరు అని ఆలోచించట్లేదు, అంత దూరం ఆలోచించట్లేదు.
కొందరైతే ఉన్న వస్తువులు బ్యాంకులో పెట్టి బంగారం కొనుక్కుంటారు. బంగారం పెరుగుతుందేమో అలా కొనుక్కుంటున్నారు.
పెట్టి బంగారం పెట్టేసి వెళ్ళి మళ్ళీ కొనుక్కొచ్చుకుంటున్నారు. అక్కడ ఏడ వడ్డీ కడుతున్నారు, అక్కడ బెనిఫిట్ ఏం లేదు కదా.
పెరిగిపోతుంది కానీ మళ్ళీ బ్యాంకులో పెట్టుకున్న డబ్బులు వస్తాయి కదా.
మనం 24 కొనుక్కుంటే బిస్కెట్ కొనుక్కుంటే ఏం బెనిఫిట్, కానీ ఆర్నమెంట్ చేయించుకుంటే వేస్టేజ్ తరుగు అన్నీ వేస్తారు, అది బెనిఫిట్ ఏం కాదు కదా.
బిస్కెట్ల రూపంలో కొంటాను.
ఫారినర్స్ అందరూ బిస్కెట్ బంగారం కొంటారు కానీ ఆర్నమెంట్స్ ఎవరు, మన ఇండియన్సే కొనేది. వాళ్ళు ఏంది కొంచెం ప్రాఫిట్ రాగానే అమ్ముకుంటారు, అది క్యాష్ చేసుకుంటారు. మెయిన్ అది ఉండాలి. దాని మీద మన ఇండియా ఆడవాళ్ళని కొంచెం నాలెడ్జ్గా తీసుకురావాలి వాళ్ళని.
చాలా మంది రోల్ గోల్డ్ అంటే కొంచెం నామోషి ఫీల్ అవుతారు. కానీ రీసెంట్లీ కొంతమంది మహిళలే ఉన్నారంటే ఇవి ఎట్లాగో కొనుక్కునే స్టేజ్ లేదు కాబట్టి ఇక ఈ రోల్డ్ గోల్డ్ ఇవే ఇక ఆల్టర్నేట్ ఆప్షన్స్గా మారే అవకాశం ఉందంటున్నారు. అది ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు మీరు?
ఇంకా అంతే, ఇంకా ఎంకరేజ్మెంట్ ఏమి, ఇంకా ఆటోమేటిక్ ఇంత హై అయిపోయినాక ఇంక కొనలేం కదా, ఇంకా దానికి పిచ్చి రోల్డ్ గోల్డే వేసుకొని వెళ్తాం. ఇంకా అంతే, ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు.